హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi's bakes and vlog. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ప్రసాదం బూరెలు అండి. అదే సుజీరవ్వతో బూరెలు అనమాట. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు. నార్మల్ పప్పుతో చేసుకునే బూరెల కంటే ఇవి చాలా తొందరగా అయిపోతాయి. కాబట్టి మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో ఫుల్ వీడియో అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ఈ బూరెలకి పప్పుతో బూరెలకి తేడా ఏంటంటే అవి కొంచెం ఫస్ట్ టైం చేసేటప్పుడు మనకి సరిగ్గా రావండి. ఇవి అనుకోండి మనం ఏ విధంగా చేసినా చక్కగా వచ్చేస్తాయి. అదే పప్పుతో బూరెలు అనుకోండి, బ్రేక్ అయిపోవడం, మొత్తం ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోయి పప్పు అంతా స్ప్రెడ్ అయిపోవడం అలా అయిపోద్ది. ఆయిల్ వేస్ట్ అవుతుంది, అలాగే మనకి కూడా సాటిస్ఫాక్షన్ ఉండదు చేసినప్పుడు. అదే ఈ విధంగా రవ్వతో చేసామనుకోండి, ఫస్ట్లోనే చక్కగా నీట్గా వస్తాయి. మీకు ఒకటి చెప్పనా, ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి రవ్వతో బూరెలు. ఇంతకుముందు ఎప్పుడు పప్పుతో చేయడమే. పప్పుతో ఫస్ట్ టైం చేసినప్పుడు నాకు మొత్తం వేస్ట్ అయ్యిందండి. కాబట్టి నేనే మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఇలా రవ్వతో ట్రై చేయండి, అసలు ఏం వేస్ట్ అవ్వట్లేదు, చక్కగా నీట్గా వచ్చేసాయి.
కాబట్టి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, Subscribe చేసుకోండి.
ఉంటానండి. Bye bye.